Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్యకి కిషోర్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది కదా, అమ్మ నేను ఈ పూలబావి దగ్గర ఉన్నాను, త్వరగా రామ్మ ఆద్య అని చెప్పి పాపం కిషోర్ కాల్ చేస్తారు ఆద్యకి. ఆ విషయాన్ని పార్వతి ద్వారా తెలుసుకున్న చారు కూడా, చారు చారు వాళ్ళ నాన్న ఇద్దరూ కలిసి బుర్కా వేసుకొని మారు వేషంలో కిషోర్ దగ్గరికి వెళ్తారు. కిషోర్తో చారు చారు వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉంటారు. కిషోర్ అప్పుడే ఆద్య ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా కరెక్ట్గా ఆద్య వచ్చేలోపే చారు చారు వాళ్ళ నాన్న కిషోర్ దగ్గరికి వెళ్తారు. సార్ మీరు కిషోర్ గారే కదా అని అంటుంది చారు. అవును, మీరెవరు అని అడుగుతారు కిషోర్. మేము ఆద్య ఫ్రెండ్స్, ఆద్య ఎందుకో రాలేకపోయిందంట, మిమ్మల్ని తీసుకురమ్మని మాకు చెప్పింది, అందుకే మీరు నాతో రండి, నేను ఆద్య దగ్గరికి తీసుకువెళ్తా అని అంటుంది చారు. లేదు, నా కూతురు నాకు ఫోన్లో చెప్పింది, తను దారిలో ఉన్నానని చెప్పింది, మీతో నేను రాలేను అని అంటారు కిషోర్. అదేంటి సార్ ఎలా అంటారు, మీ కూతురే చెప్పిందంటున్నాం కదా, మీ అమ్మాయిని చూడాలని మీకు లేదా, డైరెక్ట్గా రఘురామ్ గారి ఇంటికే తీసుకువెళ్తాం రండి అని చెప్పి చలపతిరావు కూడా అమ్మాయి గొంతులో చెప్తూ ఉంటారు. లేదు, మిమ్మల్ని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది, నేను రాలేను అని చెప్పి ఇంకా చాలా కోపంగా పక్కకి వెళ్ళిపోతారనమాట. అలా కిషోర్, ఏంటి వీడు చెప్తుంటే వినటం లేదు, మీరు రాకపోతే మేం బలవంతంగా తీసుకువెళ్తామని చెప్పి ఇంకా కిషోర్కి చారు అండ్ ఇటువైపు చలపతి ఇద్దరు బలవంతంగా ఒక చెయ్యి ఒక చెయ్యి పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటారు కిషోర్ని. కరెక్ట్గా అదే టైంకి అక్కడికి ఆద్య వస్తుంది. ఇంకా వెంటనే ఆద్య వెంటనే కిషోర్ని చూసి డాడీ డాడీ అని కిషోర్ వెనకాల పరిగెడుతూ ఉంటుంది. నాన్న ఆద్య వచ్చేస్తుంది, త్వరగా తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇంకా త్వర త్వరగా ఆద్యని ఇంకా కిషోర్ని అయితే తీసుకువెళ్ళాలనుకుంటారు చారు చలపతి. అదే టైంకి పక్కనే ఒక పెద్ద కర్రను తీసుకుంటుంది ఆద్య. కర్రను తీసుకొని ఇంకా వెంటనే చలపతికి ఒక్కటిస్తుంది. చలపతి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతారు. నాన్న నాన్న నీకెంత ధైర్యం ఉంటే మా నాన్ననే కొడతావని చెప్పి ఇంకా చారు ఆద్యని కొట్టడానికి వెళ్తుంది. కానీ ఆద్య మాత్రం చారుని బాగా కొడుతుంది. ఇంకా బాగా కొట్టి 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 ఇంకా అలా ఆ కర్రని పక్కన పడేస్తుంది ఆద్య. వెంటనే ఆటో తీసుకొని కిషోర్ని అక్కడి నుండి తీసుకు వెళ్ళిపోతుంది ఆద్య. ఏయ్ ఆద్య ఆగు అని చెప్పి ఆటో వెనకాలే పరిగెడుతూ ఉంటుందన్నమాట చారు. కానీ ఎంతకీ ఆటో ఆగకపోవడంతో ఇంకా అక్కడే ఒక పెద్ద రాయి లైక్ వచ్చేసరికి అక్కడ పడిపోతుంది ఆద్య.
చారు. ఇంకా చారు ఫేస్కి అయితే చాలా చాలా దెబ్బలైతే తగులుతాయన్నమాట. ఏదో చేద్దామనుకుంటే ఏదో అయ్యింది, ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది చ అని ఏడుస్తూ ఉంటుంది చారు. ఇది ఇలా ఉండగా రఘురాం శౌర్య వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ ఉంటారు కదా, ఇంకా అందరూ అలా భోజనం చేస్తూ ఉంటారు. అత్తయ్య నేను వడ్డిస్తాను అని చెప్పి ఇంకా ప్రమీల రామలక్ష్మి ఇద్దరు కలిసి శౌర్యకి, ఈ శౌర్య వాళ్ళ డాడీకి, రఘురాం గారికి అన్నం వడ్డిస్తూ ఉంటారు. ఇంకదంతా చూస్తున్న ప్రమీల, నా కోడలు బంగారం, నా కోడలు ఎంతో మంచి అమ్మాయి, తను తనకి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుంది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట ప్రమీల. నా కూతురని చెప్పకూడదు కానీ తను ఎంత మంచిదో నాకంటే మీకే బాగా తెలుసు అని అంటారు రఘురాం. అవునన్నయ్యా, మీ ఇంటి కోడలు నా కోడలు నా కోడలని నేను ఏ ముహూర్తంలో అంటున్నాను. నిజంగా శౌర్యకి పెళ్లి చేస్తే తను నా కోడలే అవుతుంది కదా, తన్ని కాలు కింద పెట్టకుండా బంగారు బొమ్మలా చూసుకుంటాను అని చెప్పి ప్రమీల చాలా హ్యాపీగా చెప్తుంది రామలక్ష్మితో. సరే ఇంక మేము బయలుదేరుతాం, త్వరలోనే పంతులు గారిని తీసుకువచ్చి ముహూర్తం పెట్టించేది చెప్దామని చెప్పి ముహూర్తాలు పెట్టిస్తామని చెప్పి ఇంకా అలా బయలుదేరుతారనమాట రామలక్ష్మి అండ్ రఘురామ్. ఇంకా అలా రామలక్ష్మి అయితే నాన్న నేను ఒకసారి శౌర్య సార్తో మాట్లాడి వస్తాను అని చెప్పి ఇంకా శౌర్య దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. శౌర్య అలా ఇంకా పాపం ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే శౌర్యని వెనకాల నుండి వెళ్ళి హక్ చేసుకుంటుందనమాట రామలక్ష్మి. ఇంకా శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రామలక్ష్మి అని పిలుస్తారు. సార్ ఇక మనకి ఎలాంటి అడ్డు లేదు సార్, నాన్న మనల్ని అర్థం చేసుకున్నారు, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సార్, ఇంకా మన పెళ్ళిని ఎవ్వరూ ఆపలేరు సార్ అని చెప్పి హ్యాపీగా చెప్తుంది రామలక్ష్మి. అవును రామలక్ష్మి, మనం ఏదైతే ఇవ్వాలనుకుంటామో అది మనకు తిరిగి వస్తుంది. మనం ఎప్పుడూ ఎవ్వరికి అన్యాయం చేయాలనుకోలేదు కాబట్టి మన మంచి మనకే తిరిగి వస్తుంది అని చెప్పి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శౌర్య. అలా ఇంకా రామలక్ష్మి అండ్ రఘురామ్ అయితే వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఆద్య కిషోర్ని తీసుకొని ఇంటికి వస్తుంది. జానకి, కిషోర్ గారు ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నారు, సడన్గా ఇప్పుడు కనిపిస్తున్నారు అని చెప్పి ఇంకా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు జానకి. అన్నీ చెప్తానండి, కానీ నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలనుకుంటున్నాను, ముఖ్యంగా రఘురామ్ గారికి నిజాలు చెప్పాలి అనుకుంటున్నాను. రఘురామ్ గారు ఎక్కడా అని అడుగుతారు కిషోర్. ఆయన రామాతో కలిసి శౌర్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఇదిగో వచ్చేస్తారు అని అంటుంది జానకి. కరెక్ట్గా అప్పుడే రఘురామ్ అండ్ రామలక్ష్మి ఇద్దరు కలిసి ఇంకా అలా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన వెంటనే రఘురామ్ కిషోర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. కిషోర్ గారు మీరు ఇక్కడ ఉన్నారేంటి అని అడుగుతుంది. ఇంకా వెంటనే రామలక్ష్మి అండ్ రఘురామ్, చూడండి రఘురామ్ గారు, నేను మీకు ఒక పెద్ద నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను అని ఇంకా నిజాన్ని చెప్తూ ఉంటారు కిషోర్. అప్పుడే చారు కూడా కరెక్ట్గా ఇంటికి వస్తుంది. ఇంకా వెంటనే కిషోర్ చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఆద్య శ్రీను పెళ్లి జరగాలనుకున్న రోజు చారు వాళ్ళ నాన్న చలపతి నాకు నగలు ఇచ్చారు. నాకెందుకో డౌట్ వచ్చి నేను నగల షాప్కి వెళ్ళి నగలని టెస్ట్ చేయించాను. కానీ అవి గిల్ట్ నగలు అని తేలాయి. నేను వెంటనే ఆ విషయాన్ని మీతో చెప్పాలని వస్తుంటే ఈ చారు వాళ్ళ నాన్న నాకు యాక్సిడెంట్ చేయించారు. దాని తర్వాత నన్ను దాచి నా కూతుర్ని ఎంతో ఇబ్బంది పెట్టారు అని అంటారు. ఇంకా కిషోర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. రఘురామ్ రఘురామ్ అందరూ ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా చారు అయితే నిజం తెలిసిపోయిందని దొరికిపోయానని ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి కిషోర్ గారు మీరు చెప్పేది ఏంటి అని అంటారు రఘురామ్. నేను నిజం చెప్తున్నాను రఘురామ్ గారు, అవి గిల్ట్ నగలు కాబట్టి నేను ఆ నిజాన్ని చెప్పాలనుకున్నప్పుడే వీళ్ళు యాక్సిడెంట్ చేయించారు. తనకి శ్రీనుని పెళ్లి చేయాలని వాళ్ళ నాన్న ఎంతో దూరం వెళ్ళాడు, అవి నిజమైన నగలు కావు అని అంటారు కిషోర్. ఒక్కసారిగా పార్వతి పద్మావతి అందరూ షాక్ అయిపోతారు. ఏయ్ చారు, ఏంటే ఆ కిషోర్ గారు చెప్పింది నిజమేనా? అవి గిల్ట్ నగలా అని అడుగుతుంది పద్మావతి చారుని. అంటే అత్తయ్య ఆయన అబద్ధం చెప్తున్నాడు అని అంటుంది చారు. ఆద్య వెంటనే చారు చెంపపై ఒక్కటి కొడుతుంది. ఏయ్ ఎవరు ఎవరు అబద్ధం చెప్పేది? నువ్వు అబద్ధం చెప్తావు, మీ నాన్న అబద్ధం చెప్తాడు, మా నాన్న అబద్ధం చెప్తాడని ఇంకొక్కసారి అంటే నాలిక కోసేస్తా, చెప్పు ఇప్పటికైనా నిజం ఒప్పుకో అని అంటుంది ఆద్య. చెప్పవే నిజం చెప్పు, అవి గిల్ట్ నగలా అని అడుగుతుంది పద్మావతి. అవును అవి గిల్ట్ నగలే, కానీ అత్తయ్య నేను ప్రాణానికి ప్రాణంగా శ్రీనుబావని ప్రేమించాను, శ్రీనుబావని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను కాబట్టే శ్రీనుబావతో అని అంటుంది. ఒక్కసారిగా ఇంకా చెంప పగల కొడుతుంది పద్మావతి చారుది. చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇన్నాళ్ళు నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నా నేను నిన్ను వెనకాల వేసుకొని వచ్చాను. నువ్వు ఏం చేస్తున్నా టెన్షన్ పడుతూ నీ గురించి అన్నయ్యకు కానీ ఇంకెవరికి కానీ చెప్పకుండా నేను పార్వతి చాలా వరకు చాలా వరకు నీ తప్పులన్నింటినీ కప్పిపుచ్చాము. కానీ ఏ రోజైతే నువ్వు నన్ను అన్నయ్యని మా కుటుంబం వాళ్ళని మోసం చెయ్యాలని అనుకుంటున్నావో అప్పుడే నీపై నాకు మనసు విరిగిపోయింది అని అంటుంది పద్మావతి. అత్తయ్య అని అంటుంది చారు. ఛీ, నోరు మూసుకో, నువ్వు నన్ను అత్తయ్య అని పిలిచే అర్హతే కోల్పోయావు. గిల్ట్ నగలను తీసుకొచ్చి నన్ను నా ఇంట్లో వాళ్ళని మోసం చేస్తావా? నా కొడుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటావా? చూడు, ఇప్పుడు నేను నేను అనుకుంటున్నాను అన్నయ్య, ఇలాంటి కోడలు నాకు వద్దన్నయ్యా. ఇలాంటి కోడలు ఇప్పుడే ఇంత పచ్చి అబద్ధాలు ఆడిందంటే ఇంకా తర్వాత తర్వాత ఏమేం చేస్తుందో ఎవరికి తెలుసు అన్నయ్యా. కాబట్టి తన్ని నా కోడలిగా నేను ఒప్పుకోను, తన్ని పంపించేద్దాం అన్నయ్యా, పంపించేద్దాం అని అంటుంది పద్మావతి. పెదనాన్న నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే కానీ అని అంటుంది చారు. చారు, నువ్వు తప్పు చేశావు, మీ నాన్న ఇంకా పెద్ద తప్పు చేశారు. ఎలా ఒక మనిషి ప్రాణాలను తీయాలనుకుంటారు? ఎలా ఒక మనిషి జీవితంతో ఆడుకోవాలి అనుకుంటారు? శ్రీనుకి నువ్వంటే ఇష్టం లేదు. ఆ విషయం నీ ఖరాఖండిగా మొహం పైన చాలాసార్లు చెప్పాడు. కానీ నువ్వు మాత్రం శ్రీనుని ఎలా అయినా దక్కించుకోవాలనే పంతంతో ఎన్నో అఘాయిత్యాలు, ఎన్నో అబద్ధాలు ఆడావు. కాబట్టి నేను ఊరుకునేదే లేదు. చూడు చారు, నువ్వంటే శ్రీనుకి ఇష్టం లేదు. ఇక్కడ నీమై ఎవరికీ గౌరవ మర్యాదలు కూడా లేవు. కాబట్టి నేను చెప్తున్నాను, వెంటనే వెంటనే నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపో. త్వరలోనే నీకు శ్రీనుకి విడాకులు ఇప్పిస్తాను అని అంటారు రఘురాం. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఇంకా శ్రీను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మావయ్య, ఈ మాట కోసమే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను మావయ్య. ఏయ్, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? వెళ్ళు. అడ్డదారిలో నన్ను పెళ్లి చేసుకున్నావు, నా జీవితంలో సుఖం లేకుండా చేశావు. ఇప్పటికీ ఇప్పటికీ నీ నిజస్వరూపం ఏంటో మా ఇంట్లో వాళ్ళకి అర్థమైంది, వెళ్ళు అని చెప్పి శ్రీను ఇంకా గట్టిగా గెంటేస్తూ ఉంటాడనమాట చారుని. ఇంక ఇటువైపు పద్మావతి కూడా, వెళ్ళవే వెళ్ళు, నా కొడుక్కి తను ప్రేమించిన ఆద్యతోనే పెళ్లి చేస్తాను, నువ్వు అది చూస్తూ ఉంటావు, వెళ్ళు అని చెప్పి చారుని బయటికి గెంటేస్తారు శ్రీను పద్మావతి. ఇంకా చారుని అలా గెంటేసేసరికి చారు చాలా కోపంతో, ఇప్పుడు మీరు నన్ను గెంటేస్తున్నారు, కానీ ఏదో ఒక రోజు మళ్ళీ ఈ ఇంట్లో తిరిగి అరుగు పెడతా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చారు. ఇంకా కిషోర్ దగ్గరికి రఘురాం వస్తారు. కిషోర్ గారు, మమ్మల్ని క్షమించండి, మీరు నగలు తీసుకొని వెళ్ళిపోయారంటే మేము ఆ రోజు మీరు అలా చెయ్యరని నూటికి నూరు శాతం అనుకున్నాం. కానీ మీరు ఇంత ప్రమాదాన్ని ఎదుర్కొంటారని మేము అనుకోలేదు. ఏదైతే నేను మాట ఇచ్చానో శ్రీనుకి ఆద్యకి పెళ్లి చేస్తానని చెప్పాను, అదే జరుగుతుంది. శ్రీనుకి చారుకి సారీ శ్రీనుకి ఆద్యకి నేను ఖచ్చితంగా పెళ్లి చేస్తాను, పెళ్లి చేస్తానని ఇప్పుడు మాట ఇస్తున్నాను అని రఘురాం శ్రీనుకి ఆద్యకి పెళ్లి చేస్తానని మాటిస్తారు. చారు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా శ్రీను కూడా చాలా హ్యాపీగా చారు వైపు చూస్తూ ఉంటాడు.
ఇది ఇలా ఉండగా చలపతి ఇంటికి వెళ్తుంది చారు. ఏంటమ్మా నువ్వు తిరిగి వచ్చావేంటి అని అడుగుతారనమాట. ఇంకా చారుని చలపతి, నాన్న నిజం తెలిసిపోయింది, మనం ఇదంతా చేశామని అర్థమైపోయింది, కాబట్టి వాళ్ళు వెంటనే తిరిగి నన్ను గెంటేశారు, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని అంటుంది చారు. అమ్మా నేనున్నంత వరకు నీకు ఏమీ కాదు, వాళ్ళు నిన్ను ఇంటి నుండి గెంటేస్తారా? ఇప్పుడు వాళ్ళకి చెప్తాను కదా, వాళ్ళకి ఎలా ఏం చేయాలో నాకు బాగా తెలుసు, ఎలాగో విడాకులు ఇప్పిస్తున్నామంటున్నారు కదా, అందుకే మెయింటెనెన్స్ కింద సగం ఆస్తిని అడుగుదాం అని అంటారు చలపతి. నాన్న ఏం మాట్లాడుతున్నావు నాన్న నువ్వు అని అంటుంది చారు. అవునమ్మా, మన దగ్గర డబ్బులు లేవనే కదా, ఆ రఘురామ్ గారు గొప్ప సంబంధం అనే కదా శ్రీనుకి నీకు పెళ్లి చేయాలనుకున్నాం, వాళ్ళ ముందు ఉన్న వాళ్ళ బిల్డప్ ఇచ్చాం, కానీ ఇప్పుడు మన దగ్గర డబ్బు లేదని వాళ్ళకి తెలిసిపోయింది, ఎలాగో బయటపడిపోయిన నిజాన్ని ఇంకెన్నాళ్ళని దాచిపెడతాను చెప్పు, కాబట్టి మనం ఆస్తి కోసం కోర్టులో కేసేద్దాం, మెయింటెనెన్స్ కింద చచ్చినట్టు ఆస్తిస్తాడా రఘురామ్ అని అంటాడు చలపతి. ఇంకా అదంతా బయట నుండి పోలీస్ అయితే వింటారనమాట. ఇంకా వెంటనే పోలీస్ వెళ్ళి చలపతిని అరెస్ట్ చేస్తారు. ఏయ్ ఏంటి మీరు ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతాడనమాట చలపతి. మీరు అటెంప్ట్ టు మర్డర్ కింద ఒకరిని ఇంటెన్షనల్గా యాక్సిడెంట్ చేశారని మాకు రఘురామ్ గారు కంప్లైంట్ ఇచ్చారు, కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికే వచ్చామని చెప్పి అలా ఇంకా అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద అరెస్ట్ చేసి చలపతిని జైలుకి ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకు వెళ్తూ ఉంటారనమాట పోలీస్. అదంతా చూసిన చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చారు, నేను చెప్తే విన్నావా? ఆ శ్రీను ఆద్య జోలికి వెళ్ళొద్దే అన్నాను, వెళ్ళావు, ఇప్పుడు చూడు నీ జీవితం నాశనమైపోయింది, నాన్నని కూడా పోలీసులు తీసుకువెళ్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఏడుస్తూ ఉంటుంది చారు వాళ్ళ అమ్మ. ఇటువైపు రఘురాం గారు పంతుల్ని పిలిపించి అలా ఇంకా శ్రీను ఆద్య పెళ్లికి అండ్ శౌర్య రామలక్ష్మి పెళ్లికి ఒకేసారి ముహూర్తాన్ని ఫిక్స్ చేపిస్తారు. అలా ఇంకా అన్ని సమస్యలు తొలగిపోయి అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. కిషోర్ కూడా ఇంకా ఇంటికి రీచ్ అవ్వడంతో కిషోర్ అండ్ ఆద్య కూడా ఇంకా ఆద్య యొక్క కష్టాలు తీరిపోయి ఆద్య కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.